పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ మైనారిటీ గురుకుల పాఠశాలలలో మెరుగైన విద్యతో పాటు అన్ని రంగాలలో విద్యార్థులను తీర్చిదిద్దుతున్నామని ప్రభుత్వం గురుకుల పాఠశాలల పట్ల ప్రత్యేక శ్రద్ద చూపుతున్నదని మైనారిటీ గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ సయ్యద్ అర్షీ ఇక్బాల్ స్పష్టం చేశారు ఈ సందర్భంగా విద్యార్థులకు తమ లక్ష్యాన్ని ఎంచుకొని ఆ లక్ష్య సాధనకు కృషి చేయాలని సూచించారు డిజ్పల్లి మండల కేంద్రంలోని తెలంగాణ మైనారిటీ గురుకుల బాలుర పాఠశాలలో ఇంటర్మీడియట్ విద్యార్థులు గురువులకు ఘనంగా సన్మానించి గురుకుల పాఠశాలలో తాము గడిపిన ఎనిమిది సంవత్సరాలను నెమరు వేసుకున్నారు సాంస్కృతిక కార్యక్రమాలు డ్రామాలు చేసి పాటలు పాడి పాటలతో కనువిందు చేశారు గురువులు తమ తమ అనుభవాలను విద్యార్థులకు తెలియజేశారు ఈ సందర్భంగా ప్రిన్సిపల్ సయ్యద్ అర్షి ఇక్బాల్ మాట్లాడుతూ విద్యార్థులు రానున్న రోజుల్లో పరీక్షలు బాగా రాసి ఉన్నత స్థాయికి ఎదగాలని మంచి స్నేహితులను మంచి అలవాట్లను అలవర్చుకోవాలని ఒక లక్ష్యాన్ని ఎంచుకొని లక్ష్య సాధనకు కృషి చేయాలన్నారు ఇంటర్మీడియట్ అనేది మొదటి మెట్ అని దీని తర్వాత ఉన్నత విద్య కోసం అనేక మార్గాలు ఉన్నాయని ఒక మార్గాన్ని ఎంచుకొని తమ లక్ష్యాన్ని సాధించాలని సమాజానికి ఉపయోగపడాలని ఆమె కోరారు ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సయ్యదా అర్షి ఇక్బాల్ తో పాటు अध्याप जी श्वेता एस प्रसाद के स्वाति सैयद लईक् प्रणी पी संतोष कुमार बी कृष्णा एम सुचित्रा एन श्रीकांत श्रवंति सुवर्णलता लता शोभाराणी मधु एम टाट टाटानंद मधुसूदन एमडी मजर हुसैन जी विनोद एम ए मंजुला राजाराम मंजुलाजारा साधि के नरेश शेख फारूक मोहम्मद सत्तार के विनोद फेरोज खा गायत्री मीना टीचिंग नॉन टीचिंग स्टाफ विद्यारथुला The and the the happy for the उसके साथ साथ और टेंथ क्लास के छात्रों को बोरा हंड्रेड परसेंट जितनी मेहनत करें क्लास మన ప్రిన్సిపల్ మేడంకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకు మేము చెప్తున్నాం మేడం అదేవిధంగా మీరు ఏ విధంగా అయితే ఈ వీడ్కోల్ పార్టీని స్నేహబంధంతో కొనసాగిస్తున్నారో అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ స్నేహబంధాన్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి కష్ట చేదోడు వాదోడుగా భవిష్యత్తులో కూడా ఈ స్నేహబంధాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాను థ్యాంక్ సో మచ్ నా శీన్ పడత శ్రీఫర్మ మొహతరమ్మ बाद लेक्चरर्स टीचर्स अजीज तलबा असल आज का जो विदाई है मैं यहाँ से एक मैसेज इंटरमीडिएट के एग्ज़ाम बहुत ही खरीब है उसके पेश नज़र और कुछ बनना है और कुछ हासिल करना है तो सब यानी कि टाइम पर अगर अपने आप पर गौर फिक्र करते हैं तब यकीनन आपके लिए आपकी मंजिल आसान हो जाती है इसीलिए किसी शायर ने कहा था कि मंजिलें उन्हीं को मिलती है जिनके सपनों में जान होती है मंजिलें उन्हीं को मिलती है जिनके सपनों में जान होती है परों से कुछ नहीं होता हौसलों से उड़ान होती है हासिल करना है तो हमको उस काम के लिए अपने तन से और मन से बेदार रहना चाहिए यानी कि वक्त वक्त पर पर अगर अगर आप काम करते हैं, आगे बढ़ने की प्लान करते हैं तो जरूर जरूर आप एक दिन कामयाब होते हुए नजर आएंगे well, uh, And uh, whatever the hard work you have done in the last night for this uh, program, uh, you are looking very Answer? Will the Google, sir. <laughs> Why we celebrate farewell Party? Because for six subjects we have exams. We write exams. Evaluator evaluates, give marks. So, how we...

సో యాక్చువల్లీ దిస్ ఇస్ ద ఫేర్వెల్ పార్టీ మీన్స్ ద సెకండ్ ఇయర్స్ దే ఆర్ లివింగ్ అవుట్ సో వాళ్ళు ఒక స్టేజ్ నుంచి యాజ్ ఎ వన్ స్టేజ్ యువర్ కంప్లీటెడ్ అండ్ దే ఆర్ మూవ్ టు దో యాక్చువల్లీ దిస్ ఇస్ ద ఫస్ట్ స్టేజ్ ఇన్ యువర్ లైఫ్ ఇప్పుడు ఏమైతే మీరు వెళ్తున్నారు సో అదే యాక్చువల్ ద ఫస్ట్ స్టెప్ ఇన్ యువర్ లైఫ్ so all the best for all students and uh, you are a one of the student just you concentrate your life and skills whatever you want to reach your aims you follow that ways so all the best beta and also now can you dude i want to talk in my mother tongue mother tongue lo matladalanukuntunna i the story entante ఒక చిన్న ఈ క్లాస్ రూమ్ గదిలో ఈ క్లాస్ రూమ్ గదిలో గదిలో ఒక రాబందుల్ని రాబందులని వాటిని బంధించేస్తారు చేస్తారు పెద్ద రాబందు చిన్న చిన్న ఈగల్స్ కూడా దాంట్లో ఉంటాయి చాలా వాటికి రెక్కలు వస్తా ఉన్నప్పుడు ఆ చిన్న చిన్న రాబందులు ఈగల్స్ ఎట్లా అంటే పై ఎగురుతున్నాయి కార్నర్స్ వెళ్తున్నాయి చాలా హ్యాపీగా ఉంది అని ఫీల్ అవుతున్నాయి వాళ్ళ మమ్మీ కార్నర్ లో ఉండి చూస్తా ఉన్నది వాటిని చూస్తున్నప్పుడు నా బిడ్డలు ఎలా ఎగురుతున్నారు అనుకుంటుంది అంతలోనే ఆ కిటికీలో నుంచి ఒక చిన్న ఏం చేస్తుంది పైకి చూస్తుంది ఇట్లా పైకి చూస్తే తనలాగే ఉంది ఆ చిన్న పక్షి తన ఆకాశంలో అంత ఎత్తుకు ఏంటి అని ఆలోచించి వెంటనే మమ్మీ మమ్మీ అని పిలుస్తుంది ఏంటి బేట ఏమైందంటే చూడు అసలు ఆ చిన్న పక్షి నాకులాగే ఉంది కానీ ఆకాశంలో అంత ఎత్తుకు ఎగురుతుందేంటి నేనేలా ఉన్నా అంటే అది నీ రెక్కల్లో ఉన్న సామర్థ్యం అలా నువ్వు చేయగలవు కానీ బంధించారు కాబట్టి నువ్వు ఇదే ప్రపంచం ఇదే అని అనుకుంటున్నావు అని చెప్పింది అంటే ఫస్ట్ మనం సెలబ్రేట్ చేసినప్పుడు దేర్ ఇస్ డిసిప్లిన్ కదా మన స్టేజ్ కానీ మన పిల్లలు కానీ తర్వాత మనకు బయట నుంచి ఆర్ఎల్సీస్ ఆఫీసర్స్ వచ్చారు తర్వాత ప్రిన్సిపల్స్ వచ్చారు ఎంతో హడానికి ఫెయిల్యూర్స్ నుంచి మనం మంచి లెసన్స్ నేర్చుకుంటాం తర్వాత మీరు ఎక్కడలో ఉన్న సామర్థ్యం ఏంటి మీరు ఎంత బాగా చేయగలరు అనేది దీన్ని బట్టి చూస్తే చాలా క్లారిటీ అనిపిస్తుంది రియల్లీ ఐ థాంక్ యు ఆల్ మై స్టూడెంట్స్ అండ్ ఆల్సో కాలేజ్ లెక్చరర్స్ ఐ ఇట్ ఇస్ ఎ నైస్ నైస్ గ్యాదరింగ్ సో విత్ ఇన్ ఎ వీక్ we conducted the two celebrations that is the farewell parties the 10th and inter students That, uh, is, uh, that previous party. It was also excellent. Now, whatever we are celebrating, it is also an ex uh, ex uh, excellent. So, dear students, what I want to say to you that just now our uh, physics sir he told you that all you are looking like heroes, really. But our teachers and myself, we want to see you as a real hero and a good citizen in your real life. alhamdulillah it is a blessing of that allah subhanahu taala because he made us as a human being we are not the animals we are the human beings and we have the power of thinking we have the power of speaking we can express our expressions whatever we think we can express and we can discuss with our teachers with our Seniors and with our class class fellows. So, dear students, the students, those they are writing the board exam 10th, inter first year and inter second year, first, we have to acquire the knowledge. If we get the knowledge, it is easy for us to understand each and everything. So, most of the time we are discussing about that Google. Who made the Google? Human beings, they made these. So, we are the superior one. So, we have to prove that we are superior in knowledge, putting our efforts and show our interest towards our education. We all here join to become a good citizen with real discipline and education, educationalist. When we get the education, we can think. Then, what is good for us, what is bad? How we can become a good citizen, how we can get a good name and fame for our country. Not for the sake of our school, not for the sake of our parents, not for the sake of our teachers, but for the sake of our nation, for our country, we have to do. Previously, I told that APJ Abdul Kalam, we recognize his contribution, whatever he put his effort towards our country. We want to each and everyone like that. So, dear students, now we have only 10 to 15 days time for our annual examination and 10th class students they have one and a half month time. I think one hour one month time is left. So it is a crucial time for us. So after this farewell, just know your teachers, your chairs, your students, most of them they promised me that this time inshallah we, we are going to get that 100% result with straight timing so 10th class student and intermediate students it depends on you you are the one you are getting 3 hours time whatever you want to write you can write but that should be perfect so you are the one that can change the entire scenario by writing the paper in a correct and proper manner if you write the paper in a correct and proper manner definitely you will get that by to by marks so my best wishes with you all the best for 10th and intermediate students thank you